మౌలిక వసతుల కల్పనపై కేంద్రం ఫోకస్. పదకొండు లక్షల కోట్లతో కేంద్ర బడ్జెట్. కేంద్ర బడ్జెట్పై విపక్ష పార్టీల పెదవి విరుపు. బడ్జెట్ పేదల అభివృద్ధికి బాటలు వేస్తుందన్న ప్రధాని. కేంద్రం తెలంగాణ పట్ల వివక్ష చూపింది. బడ్జెట్ కుర్చీ బచావోలా ఉందన్న C M Revanth. Land titling act బిల్లును రద్దు చేసిన ఏపీ అసెంబ్లీ. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న కూటమి సర్కార్. అమరావతి నిర్మాణ బాధ్యత కేంద్రం తీసుకుంది. ఏపీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్న పురంధేశ్వరి. రేపు హస్తినలో వైసీపీ ధర్నా. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆందోళన. ఉపాధి కల్పనకు కేంద్రం నూతన అధ్యాయం. యువతి మహిళల సాధికారతకు పెద్దపీట వేశామన్న అమిత్ షా. మా మేనిఫెస్టోను కాపీ కొట్టారు. బడ్జెట్పై కాంగ్రెస్ స్ట్రాంగ్ రియాక్షన్. ఏపీ హైకోర్టును ఆశ్రయించిన వైసీపీ వైఎస్ జగన్ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని పిటిషన్. నీట్ యూజీపై సుప్రీంకోర్టు కీలక తీర్పు. రీటెస్ట్ను తిరస్కరించిన సీజేఐ ధర్మాసనం. శ్రీశైల క్షేత్రపాలకుడికి ప్రదోషకాల అభిషేకం. ఓంకార్నాథంతో మార్మోగిన పుణ్యక్షేత్రం. పార్వతీపురం మన్యం జిల్లాలో ఇసుక అక్రమ రవాణా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. నిరాశాజనకంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వరద, ప్రశ్నార్థకంగా ఆయకట్టు సాగు. రాజోలో పెరిగిన వరద, నీట మునిగిన సఖినేటిపల్లి, బాడిరేవు ప్రాంతాలు. చర్ల, దుమ్ముగూడెం మండలాల్లో నీట మునిగిన గ్రామాలు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలింపు. కోనసీమ జిల్లాలో వరద బీభత్సం. ఊబలంక శివార్లో తెగిపోయిన రోడ్డు. కృష్ణా జలాదివాసంలోకి సప్తనది సంగమేశ్వర క్షేత్రం గర్భాలయంలోకి ప్రవేశించిన నీరు. ధవళేశ్వరం కాటన్ బ్యారేజీలో కొట్టుకొచ్చిన టూరిజం బోటు. వారం రోజుల వ్యవధిలో కొట్టుకొచ్చిన రెండో పడవ. ఉరవకొండ సహకార టౌన్ బ్యాంక్ లైసెన్స్ రద్దు. డిపాజిటర్లకు న్యాయం చేస్తామన్న బ్యాంక్ అధికారులు. ఖమ్మం జిల్లాలో డాక్టర్ అవతారం ఎత్తిన ఫార్మసిస్ట్. మర్లపాడులో హాస్పిటల్ ఏర్పాటు చేసి లక్షల్లో వసూలు.
సరికొత్త అందాలు సంతరించుకున్న భోగత జలపాతం. కొండలపై పాలనురుగులా జాలువారుతున్న వరద ప్రవాహం. మంచిర్యాల జిల్లాలో ఉప్పొంగుతున్న గోదావరి. ప్రాణహిత వరద నీటిలో మునిగిపోయిన పంటలు. భారీగా తగ్గిన పసిడి ధర. కస్టమ్ డ్యూటీ ఆరు శాతం తగ్గింపు. నష్టాల్లో ముగిసిన మార్కెట్లు. సెన్సెక్స్ డెబ్బై మూడు పాయింట్లు పతనం. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఒలింపిక్స్ ప్రారంభం. వందేళ్ల తర్వాత ఆతిథ్యం ఇస్తున్న ప్యారిస్.